చూడటానికి వచ్చావా? చూడు, నువ్వు పెట్టిన నిప్పు ఎలా కాలుతుందో చూడు. నువ్వు బూడిద చేసిన ఈ కొంప ఎలా శ్మశానం అయిందో, ఆ శ్మశానంలో నేను ఎలా వెళ్తున్నానో చూడు.
నన్ను క్షమించు రాధ.
ఆడపిల్లల కన్నీటితో చెలగాలాడే నిన్ను, ఆడదాని శీలాన్ని సంతలో దొరికే వస్తువు కన్నా హీనంగా చూసే నిన్ను, ప్రాణాన్ని పణంగా తీసుకుని నిన్ను క్షమించాలా? నిన్ను క్షమిస్తే ప్రతి ఆడది నన్ను శపిస్తుంది. I hate you. నా కళ్ళ ముందు నిలవద్దు.
Krishna రికమెండ్ చేశాడంటే ఏదో సానుభూతి అనుకున్నాను, అసలు విషయం ఇది అనుకోలేదు.
రికమెండేషన్ లొంగే శాంతి అనుకుంటే నేనే ప్రయత్నించేవాడిగా. చూడు రాధా, ఈరోజు నలుగురిలో నన్ను నగుబాటు చేయగా న్యాయముగా తోచన Krishna అనే పాట పాడమ్మా, రికార్డ్ చేయాలి.
క్షమించండి, నేను పాడలేను.
హలో రాధా, లిఫ్ట్ కోసమేనా?
No thanks.
Krishna status కంటే నా స్టేటస్ ఏం తక్కువ? రా కరెక్కు.
మర్యాదగా మాట్లాడండి.
చూడు, ఒకసారి చెడ్డాక ఎన్నిసార్లు చెడినా ఏం పర్వాలేదు. ఈ పతివ్రత వేషాలేక రా.
You rascal!
Get in.
ఏమిటమ్మా, ఏమైంది? పీడకల ఏమైనా వచ్చిందా?
పీడకలు రాకే ఉంటాయి. Krishna ఈ ఇంటిని వల్లకాడు చేశాడు.
అంతేకాదు, దేవుడు లాంటి మాస్టార్ని పొట్టను పెట్టుకుని చాలక రాధ బతుకుతో మరో నాటకం ఆడాలనుకుంటున్నాడు.
మరో నాటకం ఏమిటది?
రాధ గారిని పెళ్లి చేసుకుంటాడట.
రాధని పెళ్ళ?
ఆ వాడు చేసుకుంటానన్నా రాధగారు ఒప్పుకోవద్దు. ఇవన్నీ 10 మందిలో పత్రిక చిత్రించిన వాడిని.
నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను.
రాధా,
తండ్రి పోయిన దుఃఖంలో మతిపోయి మాట్లాడుతున్నారా?
లేదు, కన్న తండ్రి మానాభిమానాలు అన్నీ పోయి ఒక మతి మాత్రమే మిగిలిన శివంగిని. అతన్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నానని అతనితో చెప్పండి. కానీ ఒక షరత్, పెళ్లికి ముందు అతని యావదాస్తి నా పేరున పెట్టాలి.
వద్దు బాబు, ఈ ఆస్తి అంతా అమ్మాయి పేరు రాయటానికి నేను ఒప్పుకోను.
నీకు తెలియదు బాబాయ్, రాధ నా మూలంగా చాలా నష్టపోయింది.
నష్టపోతే నష్టపరిహారంగా ఏదైనా ఇద్దాం.
ఇది హోటల్లో కుర్చీలు అద్దాలు కావు నష్టపరిహారం చెల్లించి సరిపెట్టుకోవటానికి.
అందుకని ఆస్తి అంతా ధారపోస్తావా? ఆ తర్వాత నువ్వు ఏం సుఖపడదామని?
ఈ పెళ్లి నా సుఖం కోసం కాదు, రాధ మనశ్శాంతి కోసం.
సరే, ఆస్తి అంతా చేజిక్కించుకుని నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడితే?
నువ్వు మగ మనసుతో మాట్లాడుతున్నావు బాబాయ్, రాధ ఆడదు.
ఆడదాని పగ నిప్పులాంటిది బాబు.
అదే కురువంశ నాశనానికి కారణమైంది.
ఆడదాని పగ నిప్పని నాకు తెలుసు. ఆ నిప్పును నీటితో ఆర్పుతాను, పగను ప్రేమతో జయిస్తాను. రాధ, నువ్వు పోగొట్టుకున్నావనే అభిమానం ఈ దస్తావేజ్తో నీకు తిరిగి వస్తుందనుకున్నావు. కానీ నువ్వు కోల్పోయింది అభిమానం కాదు, ఆత్మీయత. ఆ ఆత్మీయతని, ఈ ఆస్తిని ఈరోజు నీకు ఇస్తున్నా, తీసుకో. ఆకతాయితనంగా నేను పట్టిన పంతమే నీ కన్నీటికి కారణమైంది. అన్నీ తెలిసి కూడా ఈరోజు నువ్వు మరో పంతం పట్టి ఆ కన్నీటిని నెత్తురు కన్నీరు చేసుకోకు. రాధ,
అక్కడే ఆగండి.
రాధ, జీవితంలో ఎన్నో రాత్రులు వస్తాయి, కానీ పూల పాన్పుకి మంచి గంధానికి కృతజ్ఞత చెప్పుకునే తొలి రాత్రి ఒక్కసారే వస్తుంది. పాడు చేసుకో.
మీతో వెన్నెల రాత్రి పంచుకోవటానికి కాదు, మీ జీవితాన్ని చీకటి రాత్రి చేయటానికి వచ్చాను.
అది నీ పొగరు. ఆ పొగరణచమని నా మగతనం నన్ను రెచ్చగొడుతోంది.
అది అసంభవం
నిన్ను అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నాను. నా కోరిక చట్టసమ్మతం
కావచ్చు, కానీ యావదాస్తికి నేను యజమానిరాలిని. ఈ ఇంట్లో బ్రతికే ప్రతి మనిషి నేను చెప్పినట్టు నడుచుకోవాలి.
నువ్వు ఆస్తికి యజమానురాలువే కావచ్చు, కానీ నేను నీకు యజమాని. నువ్వే నా ఆస్తి. నా ఆస్తి నా ఇష్టం వచ్చినట్టు అనుభవించడంలో తప్పులేదు. రాధ, ఈ పెళ్లి ఎవరి దృష్టిలో ఎలాంటిదైనా నా దృష్టిలో పవిత్రమైంది. నువ్వు కోరినట్టు నా ఆస్తంతా నీకు రాసిచ్చేశాను. కానీ ఇవి మిగిలిన మా అమ్మ నగలు. ఎంతో ఆశతో తన కోడలకిమ్మని అప్పగించి మరీ వెళ్ళింది. ఇవి అలంకరించుకుని మా అమ్మ ఆత్మకు శాంతి కలిగించు. తీసుకో.
ఎంతగానో ఉరిమిన మేఘం కొంతైనా వర్షిస్తేనే గాని భారం తగ్గదంటారు. నువ్వు ఇంత త్వరలోనే నన్ను క్షమిస్తావని నేను అనుకోను. నువ్వు భార్యగా ఒప్పుకునే వరకు నీ నుంచి నేనేమి కోరను. రేపు పార్టీకి ఇంటికి స్నేహితుల్ని బంధువుల్ని పిలిచాను. ఈ ఇంటి కోడలుగా మాత్రం నీ బాధ్యతను నిర్వహించు. కానీ ఒక్క విషయం, పాలు నీళ్లు రెండు వేరైనా ఒక్కసారి కలిశాక విడదీయటం ఎవరి తరమూ కాదు. అర్థం చేసుకో.
నమస్తే.
నమస్తే.
Congratulations mister Krishna.
Thank you mister Kosaru Prasad.
అది నా పేరే కొసరు ప్రసాద్, నీ జ్ఞాపకం ఉంది కదా, మరి కొసరేది ఒట్టి చేతులతో ఇన్వైట్ చేస్తున్నావు
అసలుంటేగా కొసరివ్వటానికి మందుని మగువనే వదిలేశాను.
అంటే వదిలేసావా? My God, ఇవాళ పొద్దుట్టు పొడిచింది.
తన గుండెల్లో పొడిచింది. ఈ పెళ్లి ద్వారా నీలో అంత మార్పు వచ్చినందుకు చాలా సంతోషం. మా రాధ చాలా అదృష్టవంతురాలు.
అంత అదృష్టవంతులే, నేనే దురదృష్టవంతుని.
ఎందుకు మీ కొసరు పోయిందనేగా? చాలండి మీరు మీ కొసరు. అమ్మా ఎక్కడా?
వదులు. నన్ను శాసించే అధికారం ఎవరిచ్చారు నీకు? ఈ ఆస్తి నాది, నా ఇష్టం వచ్చినట్టు తాగుతాను, తందనాలాడతాను. కాదంటానికి నువ్వెవరు?
నీ మొగుణ్ణి. నన్ను సాధించడానికి ఇంటి పరువు పోగొట్టాలని చూస్తే నేను సహించను.
ఈ ఇంటికి ఒక పరువు ఉందా? ఈ ఇంటి యజమాని ఇంతకు ముందు రోడ్ల మీద పడి తిరిగేవాడు, తాగేవాడు. ఇల్లాలుగా నేను ఇంట్లోనే తాగుతున్నాను, ఇందులో తప్పే ఉంది.
రాధా బాబు, ఆ అమ్మాయికి లేకపోతే నీకైనా ఉండాలి కాస్త జ్ఞానం. ఆ రోజు చెప్పాను ఈ పెళ్లి వద్దు బాబు అని. నా మాట విన్నావా? రాధ సుఖ పెడితే చాలు అన్నావు. ఇప్పుడు ఆ అమ్మాయి తన సుఖాన్ని బ్రాందీ సీసాలో చూసుకుంటుంది. కాదని హక్కు నీకే ఉంది. బాబాయ్ మీరు కూడా సమర్థిస్తున్నాను అంటావు, తప్పదు మరి. నీ ఆస్తి వదులుకున్న నాడే నీ వ్యక్తిత్వాన్ని కూడా నువ్వు పోగొట్టుకున్నావు. అసలు ఈ ఇంటి కోడలు ఇలా చేస్తున్న బాధ కంటే నువ్వు ఆడదాని మీద చేసుకుంటున్నా ఇంకా బాధగా ఉంది తెలుసా?
I'm sorry.
చూడమ్మా, నీ ఇష్టం వచ్చింది తాగు, కానీ మా Krishna రక్తం మాత్రం తాగు.
ఆ క్షణం జీవితాంతం గుర్తించుకునేలా చేయకు నాన్న. నన్ను క్షమించు నాన్న. నాన్న, చూస్తున్నావా నాన్న, కళ్యాణి రాగంలా ఉండాలని నువ్వు కలలుగన్న నీ కూతురు కాపురం నన్ను అసహించుకుని వెళ్ళిపోయిన నీ ఆత్మశాంతి కోసం ఈ ఇంట్లో ఎంత అశాంతినైనా రేపుతాను. ఎన్ని నాటకాలైనా ఆడి అతని బ్రతుకు బజారు పాలు చేసి నలుగురు నవ్వుతుంటే చూసి తృప్తిగా కళ్ళు మూసి నిన్ను చేరుకుంటాను నాన్న.
అంతవరకు నాకు గుండెని ప్రేమవు. నాలో ఏ మూల ఆడమనసు ప్రవేశించి నన్ను అబలను చేయకుండా కాపాడండి. నా పగ చల్లారకుండా ఆశీర్వదించండి నాన్న.
పసుపుతో ముడి వేసుకున్న తాళిని పగతో తెంచుకోలేవమ్మా.
అక్క,
నీ పగ నాకు బాగా అర్థమైంది. కానీ ఆడదానుగా పుట్టావు, మగవాడి కాలేవు.
నేనెవరినో ఏం కాగలనో నాకు తెలుసక్క.
అదృష్టం కలిసి వచ్చి అందలం ఎక్కిస్తే తనకి తాను కోలు దోచుకుంటుంది. My God, ఈ మంది ఎప్పుడు అలవాటు చేసుకుంది? సరే సరే, పద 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 మన ఇంటికి.
ఎక్కడికి? కొన్నాళ్ల పాటు నేను ఇక్కడే ఉంటాను.
ఎందుకు?
నిప్పులున్న చోట నీళ్లుండటం చాలా అవసరం. కలతలున్న చోట కన్నీళ్ళు అవసరం. ఇప్పుడు రాధకు నేను అవసరం.
నీకు నేను అవసరం. ఓకే, నేను ఇక్కడే ఉంటాను. Full stop.